Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీని కాదని ప్రతిపక్ష ysr కాంగ్రెస్ పార్టీలోకి అనేక మంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వస్తున్నారు. ముఖ్యంగా ysr కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్లీనరీ సమావేశాలను దిగ్విజయంగా పూర్తి చేయడంతో పాటు నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలను ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ పథకాలపైనే చర్చ జరుగుతుంది. అధికార పార్టీ నేతల్లో కూడా ఈ పథకాలపై జోరుగా చర్చ జరుగుతుంది. ఇక జగన్ పాదయాత్ర ప్రారంభించడంతో మరింతగా వైసీపీ శ్రేణులు ఉత్సాహంగా ఉన్నారు. ఇక జగన్ పాదయాత్ర మొదలుపెట్టిన నాటి నుంచి వైసీపీలోకి వలసలు మరింతగా వస్తాయని వైసీపీ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్లో ఒక చక్రం తిప్పి ఇప్పుడు ఖాళీగా ఉన్న నేతలు ysr కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారని సమాచారం. అందులో nellore జిల్లాకు చెందిన panabaka lakshmi, అలాగే kadapa జిల్లాకు చెందిన d l revendra reddy ఉన్నారు. వీరిద్దరూ ప్రస్తుతం వైసీపీలో ఉన్న మాజీ కాంగ్రెస్ నేతలతో టచ్లో ఉన్నారని, వారి ద్వారా జగన్తో టచ్లోకి వెళ్తున్నారట. జగన్ కూడా వీరిని కలవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఇక జగన్ కలిసిన అనంతరం వీళ్ళ పాదయాత్రకు ముందే ysr కాంగ్రెస్ పార్టీలో రెండు భారీ బహిరంగ సభల ద్వారా చేరిపోతారని వారి జిల్లాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.